తిరుపతి జిల్లా సూళ్లూరుపేట శ్రీ గంగా పార్వతీ సమేత నాగేశ్వర స్వామి దేవస్థానం నందు తాటిపర్తి ఆది నారాయణ రెడ్డి ఆధ్వర్యంలో నూతలపాటి శ్రీనివాసులు పర్యవేక్షణలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా నరేంద్ర మోడీ ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని స్వామివారికి 75 కొబ్బరికాయలు సమర్పించారు. ఆలయ చైర్మన్ ఆదినారాయణ రెడ్డి మాట్లాడుతూ ప్రధానమంత్రి మోడీ జన్మదిన సందర్భంగా ఈ నెల 17వ తేదీ నుండి అక్టోబర్ 2వ తేదీ వరకు పక్షోత్సవాల పేరుతో ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించాలని, అందులో భాగంగా 21వ తేదీ ఆదివారం స్థానిక R&B బంగ్లాలో రక్తదాన శిబిరం నిర్వహిస్తున్నామని, ఈ రక్తదాన శిబిరంలో సూళ్లూరుపేట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలందరూ స్వచ్ఛందంగా పాల్గొని విజయవంతం చేయాలని కోరారు.
నరేంద్ర మోడీ గారి జన్మదిన శ్రీ భారతదేశ అభివృద్ధి గంగా పార్వతి సమేత నాగేశ్వర స్వామి దేవతా నీరాజనం దర్శయామి. నమస్కరోమి పార్వతీపతి హర హర మహాదేవ.
అమ్మ ఒకరో సైడ్ వచ్చేమ్మా ప్లీజ్, ఏమనుకోబాకు.
ఒక నిమిషం ఉండండి. హార్ట్ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే నారాయణే నమోస్తుతే.
भारत माता की, भारत माता की, भारत माता की, भारत माता की। మా కూతురు దూరం పెట్టుకోండి. కొట్టండి, ఇంట్లో కొడతలా.
నిదానం కొట్టండి. కొట్టేదన్నా మా మీదే కొడుతున్నావు నువ్వు. టార్గెట్ మేమే. అయ్యో.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. भारत माता की, भारत माता की। जिंदाबाद भारतीय जनता पार्टी, जिंदाबाद भारतीय जनता పార్టీ।
పోయి తీసుకోరా. ఏం అర్థం కాదు, నువ్వు కట్టుకుని పెట్టుకోవాలి. నేను ఉండు, విజయం ఇస్తాను. అన్నీ నాకు
మామయ్య రండి.
ఆయన కాదు, పుట్టినరోజు నరేంద్ర మోడీ.
మా నాయకుడు ఆయనకే.
నరేంద్ర మోడీ.
నేను తినను స్వామి.
ఇంకోటి, ఇంకోటి ఏం కాదు.
ఈరోజు మన భారతదేశ అత్యున్నత స్థానంలో ఉన్న ప్రధానమంత్రి మోడీ గారి 75వ జన్మదినోత్సవం. ఈ సందర్భంగా సూళ్లూరుపేటలో శివాలయంలో వారికి అర్చనలు చేయిస్తూ, తరువాత వారు గుజరాత్ సీఎంగా 13 సంవత్సరాలు, మళ్ళా ఇప్పుడు ప్రైమ్ మినిస్టర్గా 11 సంవత్సరాలు, ఈ విధంగా 24 సంవత్సరాలు ఆయన తన జీవితం అంతా కూడా ఒక సన్యాసిగా భారతదేశానికి సేవ చేస్తూ ఎన్నో దేశాల్లో కూడా ఉన్న ప్రపంచవ్యాప్తంగా కూడా మోడీ గారు ఎటువంటి వ్యక్తి అన్న భావనతో అందరూ కూడా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఆయన గౌరవిస్తున్నారు. అదే కాకుండా మరి మోడీ గారు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టి ఈ భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్లాలని, ప్రపంచవ్యాప్తంగా కూడా దీన్ని అత్యంతంగా ఉన్నత స్థితికి తీసుకెళ్లాలని ఆయన ప్రయత్నిస్తూ ఈరోజు ఆయన 75వ జన్మదినం సందర్భంగా ఆయనకి మరి భగవంతులు ఎన్ని మన ముక్కోటి దేవతలు కూడా ఆయనకి ఆయురారోగ్య ఐశ్వర్య సంపదలు కలుగజేయాలని కోరుకుంటూ భారత్ మాతాకు జై.
భారత్ మాతాకి జై. అందరికీ కూడా నరేంద్ర మోడీ 75వ జన్మదినోత్సవ శుభాకాంక్షలు. మన మోడీ గారి గురించి మన ఆంధ్రప్రదేశ్ ఆధ్యాత్మిక గురువు సద్గురు శివానందమూర్తి గారు చెప్పిన కొన్ని వాక్యాలని నేను మీకు ఉదాహరిస్తాను. 2014 మోడీ గారు ప్రధానమంత్రి అవ్వగానే తొట్టతొలిగా ఆంధ్రప్రదేశ్ అన్ని ప్రముఖ పత్రికల్లోనూ ఆయన వ్యాసం వచ్చింది. ఆయన మోడీ గారు ప్రధాని అయిన వెంటనే ఆయన చెప్పిన మొట్టమొదటి మాట ఏంటంటే, భారతదేశానికి ఇప్పుడు స్వాతంత్రం వచ్చింది, 1947లో కాదు. భారతదేశ భావజాలము, హైందవ ధర్మము, భారతదేశ ఏకత, వీటన్నిటినీ, భారత యొక్క స్థితిగతి, భారతదేశ యొక్క ఉన్నతి అన్నిటినీ మనసులో పెట్టుకుని ఏకతాటిపై భారతదేశం నడిపించే ఒక గొప్ప జాతీయవాద నాయకుడు ఈరోజు ప్రధానమంత్రి అయ్యాడు. కాబట్టి ఈ రోజే మన దేశానికి స్వతంత్రం వచ్చిందని ఆయన ఆధ్యాత్మిక గురువు ప్రస్తుతం వారు కాలమయ్యారు. ఆయన మాటను ఉదాహరిస్తూ వారు దీక్ష, దక్షత, సమర్థత, భారతదేశ ఏకతకి మరియు ప్రపంచ స్థితికి, భారతదేశ గతికి అవసరమైన అన్ని యోజనలు చేయగల గొప్ప ద్రష్ట, తెలివి కలిగిన వ్యక్తి, సమర్థుడు, బ్రహ్మచారి, సాక్షాత్ హనుమంతుని రూపం. అంత గొప్ప వ్యక్తి మనకు భారతదేశ ప్రధానిగా లభించడం మన దేశ ప్రజలు చేసుకున్న గొప్ప సౌభాగ్యం. కాబట్టి అలాంటి ప్రధానమంత్రికి ఆ పరమాత్మ చక్కటి ఆయువును, ఆరోగ్యాన్ని ప్రసాదిస్తూ భారతదేశం యొక్క యోగక్షేమాలకు ఆయనకు అవసరమైన శక్తి సామర్థ్యాన్ని ప్రసాదించాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నాకు
ఈరోజు మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా స్థానిక శివాలయంలో మేము ఆయనకి ఆయురారోగ్యాలు కలగాలనేసి, భారతదేశానికి మరింత సేవ చేసే విధంగా శక్తి సామర్థ్యాలు ప్రసాదించాలని ఆ పరమేశ్వరుని కోరుకుంటూ ఆయన పేరు మీద పూజా కార్యక్రమాలు, అర్చనలు చేయించి ఆయనకి శుభాకాంక్షలు తెలుపుతున్నాం. పుట్టినరోజు సందర్భాన్ని అద్భుతంగా పెద్ద లెవెల్లో అట్లా చేయకుండా సేవా కార్యక్రమాలు చేయాలనే మా సూచన ఉంది మాకు. ఆ సూచనల ప్రకారం మనకు సమాజానికి అవసరమైనటువంటి సేవలు, దేశానికి అవసరమైన సేవలు, ఆయన పుట్టినరోజు సందర్భంగా పక్షోత్సవాలు అనే సేవా పక్షోత్సవాలు అనే పేరుతో చేయడం జరుగుతుంది. ఈ సేవా పక్షోత్సవాల్లో భాగంగా స్థానిక నాయకులతో, కార్యకర్తలతో అందరితో కలిసి మొక్కలు నాటే కార్యక్రమము, అమ్మ పేరుతో ఒక మొక్క నాటడం, దాన్ని సంరక్షించడం అనే దీన్ని మన ప్రధాని మోడీ గారు అందరికీ సూచించారు. ప్రతి ఒక్క భారతీయుడు ఒక మొక్క నాటి దాన్ని తల్లితో సమానంగా చూసుకోవాలనే ఉద్దేశంతో అమ్మ పేరుతో మొక్క నాటండి అని సూచన జరిగింది. అదేవిధంగా రక్తదాన శిబిరాలు నిర్వహించి అందరికీ ప్రాణదానం చేయడానికి పాటుపడవలసిందిగా అనే సూచన కూడా వచ్చింది. అదేవిధంగా మరలా మెడికల్ క్యాంపులు పెట్టాలి. ఇవన్నీ 17వ తారీఖు నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు సేవా కార్యక్రమంలో భాగంగా, సేవా పక్షోత్సవాల్లో భాగంగా చేస్తూ సూళ్లూరుపేట భారతీయ జనతా పార్టీ నుంచి చేయడానికి సంసిద్ధమై ఈ రోజు నుంచి ఆ కార్యక్రమాలు చేయడానికి స్టార్ట్ చేస్తున్నాము. ప్రజాసేవలలో ఆయన జీవితం అర్పిస్తున్న ఈ తరుణంలో ప్రజలందరూ మద్దతుగా నిలబడి ఆయనకి ఆయురారోగ్యాలు కావాలనేసి ప్రతి ఒక్క భారతీయుడు కోరుకోవాలని సూచిస్తూ భారత్ మాతాకి జై. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. హరహర మహాదేవ, హరహర మహాదేవ, హరహర మహాదేవ. ఈ సందర్భంగా మన సూళ్లూరుపేట గ్రామ ప్రజలకి అందరికీ విన్నవించుకుంటే రక్తదాన శిబిరం నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా ఈ నెల 21వ తారీఖు ఆదివారం స్థానిక R&B guest house నందు జరుగును. రక్తదానం ఇవ్వదలిచిన వారందరూ స్వచ్ఛందంగా వచ్చి ప్రధానమంత్రికి శుభాకాంక్షలు తెలిపే విధంగా అందరూ స్వచ్ఛందంగా వచ్చి రక్తదానం చేసి అందరికీ ఇంకో ప్రాణాన్ని కాపాడే విధంగా మీ వంతు మీరు రావాల్సిందిగా, స్వచ్ఛందంగా రావాల్సిందిగా, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.